మనుధర్మశాస్త్రం రెండో అధ్యాయం పదో చాప్టర్లో పిల్లలకి పేర్లు ఎలా పెట్టాలో ఉంది. శ్లోకం రెండు పాయింట్ మూడు ఒకటి ప్రకారం బ్రాహ్మణుడి పేరైతే మంగళకరంగా ఉండాలి, క్షత్రియుడి పేరైతే బలాన్ని సూచించేదిగా, వైశ్యుడి పేరైతే సంపదని సూచించేదిగా, ఫైనల్గా శూద్రుని పేరైతే జుగుప్సాకరంగా అనగా అసహించుకునే దానిలాగా ఉండాలి అని ఉంది. ఈ బొమ్మలో క్లియర్గా కనపడుతుంది కదా జుగుప్సితం అని, అది మ్యాటరు. అలాగే రెండు పాయింట్ మూడు రెండు ప్రకారం బ్రాహ్మణుడి పేరులో శాంతిని సూచించే పదం ఉండాలి. ఉదాహరణకి శర్మ, శాస్త్రి ఇలాగా. శర్మ అంటే ఆనందం అని అర్థం. అలాగే క్షత్రియుడి పేరైతే ప్రొటెక్షన్, కాపాడే పదం ఉండాలి. ఉదాహరణకి రాజా అంటే అధికారం, వర్మ అంటే ఆర్మర్, కవచం. వైశ్యుడికైతే ఐశ్వర్యాన్ని సూచించే పదం ఉండాలి. గుప్తా అంటే బహుమతి, దత్త అంటే దానం చేసేవాడు. ఇలాగా. చివరగా శూద్రుడి పేరైతే గనక సబ్మిసివ్గా అంటే అణిగిమణిగి ఉండడాన్ని సూచించే పదం పెట్టుకోవాలి. ఉదాహరణకి దాస అంటే దాసుడని. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా పేర్లు పెట్టుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి మీ పిల్లలకి పేర్లు ఇలానే పెట్టాలంటే మీరేమంటారు? మొదటి మూడు వర్గాల వాళ్ళకైతే మాత్రం ఏ మాత్రం అభ్యంతరం ఉండదు. ఎందుకంటే వాళ్ళు పెట్టుకోవాల్సిన పదాల అర్థాలు పద్ధతిగా చాలా బాగున్నాయి కాబట్టి. ఇంకా చెప్పాలంటే మన చుట్టూ చాలామంది శాస్త్రులు, శర్మలు, వర్మలు, గుప్తాలు ఇంకా ఉన్నారు. కానీ శూద్రులు మాత్రం అలా అన్న వాళ్ళని తన్ని తరిమేస్తారు. మా పిల్లలకి పేర్లు ఎలా పెట్టాలో చెప్పడానికి నువ్వెవడోరా అని. అవునా కాదా? కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఇట్లాంటి వాటిల్లో గొప్ప నైతిక విలువలు కనపడి ఇవన్నీ చెప్పే ఆయనకి ఒక సలహాదారుడి పదవిచ్చి క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇచ్చారు. క్యాబినెట్ హోదా అంటే తెలియని వాళ్ళకి అది దాదాపు ఒక మంత్రి పదవితో సమానం. ఇంత చేస్తే ఈ పదవి పొందిన ఆయన చేయాల్సిన పని ఏంటో తెలుసా? పిల్లలకి నైతిక విలువలు నేర్పించడం అంట. నమ్మశక్యంగా లేదా? అయితే ఈ వీడియో చూడండి.
మగపిల్లవాడు పుట్టినప్పుడు పెట్టుకోవడానికి పరమయోగ్యమైన పేర్లలో ఒక పేరు కార్తికేయ శర్మ. ఎందుచేత అంటే ఆరు అక్షరాలతో వర్మ రాచరికమైతే, దేంటే గుప్త వైశ్యులైతే, దాస నాలుగో వర్ణం వారైతే.
అది మ్యాటరు. ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి మతం యొక్క పురాతన గ్రంథాల్లో వివక్షత ఉంది. హిందూ మతం కూడా దానికి అతీతం కాదు. ఆ మత గ్రంథాల్లో కూడా మనుషుల్ని రకరకాలుగా విడదీయటం, ప్రతి మనిషికి పుట్టుకతోనే ఒక గుర్తింపు అంటగట్టి దానికే పరిమితం చేయడం, ఒకరికున్న వర్ణం కులం బట్టి వాళ్ళకి ఒక సోషల్ స్టేటస్ ఇచ్చి మీరు ఈ పనే చేయాలని చెప్పడం, ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
కానీ కాలం గడిచే కొద్దీ రాజా రామ్మోహన్ రాయ్, శ్రీ నారాయణ గురు, జ్యోతిబా పూలే, పెరియార్ రామస్వామి, అంబేద్కర్ ఇట్లాంటి వాళ్ళందరూ ఆ గ్రంథాలు చదివి వాటిలో ఉన్న వివక్షతను గుర్తించి సమాజాన్ని రీఫార్మ్ చేయడానికి, అంటే దురాచారాలను నిర్మూలించడానికి ప్రయత్నం చేశారు. దానిలో కొంతమేర సక్సెస్ కూడా అయ్యారు. కాకపోతే ఈ ప్రాసెస్లో, అంటే దురాచారాలను రూపుమాపే క్రమంలో ఈ గ్రంథాల మీద ఆధారపడిన వాళ్ళు, వాటి మీద అథారిటీ ఉన్న వాళ్ళు మాత్రం నష్టపోతారు. ఎవరు? ముక్కు సూటిగా చెప్పాలంటే బ్రాహ్మణులు. ఈ రోజుల్లో కూడా ఎవరికన్నా పిల్లలు పుడితే మొదటి అక్షరం ఏంటో తెలుసుకోవడానికి ఎవరి దగ్గరికి పరిగెడుతున్నారు? బ్రాహ్మణు దగ్గరికే కదా. ఇప్పుడైతే కేవలం మొదటి అక్షరమే అడుగుతున్నారు. కానీ ఇంతకు ముందైతే మొత్తం పేరు పెట్టాల్సింది లేదా అది ఎలా పెట్టాలో నిర్ణయించాల్సింది బ్రాహ్మణులే. కాకపోతే వాళ్ళు ఆ నిర్ణయం ఎలా తీసుకుంటారు? ఇది ఎప్పుడన్నా ఆలోచించారా? నోటుకొచ్చిన పేరు పెట్టలేరు కదా. ఇక్కడే మనుధర్మశాస్త్రం లాంటి పుస్తకాలు, గ్రంథాలు పిక్చర్లోకి వస్తాయి. వాటిని ఆధారంగా ఎవరి పేరు ఎలా పెట్టాలో డిసైడ్ చేసేవాళ్ళు. కానీ ఇందాక చెప్పినట్టు కొంతమంది మహానుభావుల మూలంగా ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఎంతో కొంత జాగ్రత్త పడటం మొదలుపెట్టారు. దానికి విరుగుడుగా బ్రాహ్మణత్వాన్ని మోసేవాళ్ళు కొత్త కొత్త స్ట్రాటజీలతో రావడం కూడా మొదలుపెట్టారు. ప్రవచనకారుల్లాగా, ఆధ్యాత్మికవేత్తల్లాగా అవతారం ఎత్తి వింత వింత కథలు చెప్తూ ఒక పది మంచి మాటల్లో రెండు మూడు మూఢనమ్మకాలు కలిపి జనాల మీద వదులుతారు. మన నర నరాల్లో ప్రశ్నించడం అనేదే తక్కువ కాబట్టి అవునా నిజమా అని అన్నీ విని ఇంటికొచ్చి వాటిని పాటించడం మొదలు పెడతాం. పైగా విచిత్రం ఏంటంటే ఆ విషయం అలా పాటిస్తున్న వాళ్ళకు కూడా తెలీదు, ఇక్కడ జరుగుతుంది కూడా అదే. ఇది బ్యాక్గ్రౌండ్. ఈ విధంగా మనుధర్మశాస్త్రం లాంటి దిక్కుమాలిన పుస్తకాలని నిస్సిగ్గుగా ఎంకరేజ్ చేస్తున్న ఆయన పిల్లల్లో నైతిక విలువలు ఎలా పెంచుతాడు? ఈయన బడికెళ్ళి అరే నువ్వు శూద్రుడివి, నా దగ్గరికి రావద్దనా? బ్రాహ్మణులందరూ ముందు వరుసలో, శూద్రులందరూ దూరంగా కూర్చోండనా? మీరు అనొచ్చు ఎక్కడో ఒక చోట పొరపాటుగా చెప్పిన దాన్ని తీసుకొచ్చి ఇలా చెప్పడం తప్పు అని. ఇలాంటివి పొరపాటుగా చెప్పడం కాదు, ఇందాక చెప్పినట్టు ఇదొక స్ట్రాటజీ. మొదటి రోజే నువ్వు శూద్రుడివి, దాసు అని పేరు పెట్టుకో అంటే ఎవడు పట్టించుకోడు. కాబట్టి మెత్త మెత్త మాటలో పుక్కిటి పురాణాలు చెప్తా ఇలా మనుధర్మశాస్త్రాన్ని దాంట్లో మిక్స్ చేసి కొట్టాలి. అప్పుడే ఏది మంచో ఏది చెడో అన్న జడ్జిమెంట్ పోయి జనాలు గొర్రెల్లాగా తలూపి ఫాలో అవడం మొదలు పెడతారు. అలాగే ఇంతకు ముందోసారి కూడా ఇదే మహానుభావుడు మొగుడు స్నానం చేసిన తర్వాత ఆ బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో పెళ్ళాం ఏం చేయాలో కూడా సెలవిచ్చారు. అది గనక మీరు వినుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లాంటివన్నీ చెప్పి నేన బడిలోకి వెళ్ళి ఆడపిల్లలకి ఏం చెప్తారు? ముందు అసలు మీరు చదువుకోవడమే తప్పు, నోరు మూసుకొని ఇంటికి పొండనా? లేదా యుక్త వయసు రాకముందే బాల్య వివాహం చేసుకొని ఇలా మొగుడు విప్పిన తుండుగుడ్డ నీళ్లు నెత్తి మీద పోసుకోమనా? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఈయన చెప్పిన ఆణిముత్యాలు చాలా ఉన్నాయి.
కాకపోతే ఆ వీడియోలన్నీ చూసి ఆ చెత్తలో నుండి ఫిల్టర్ చేయడానికి బోల్డంత ఓపిక కావాలి. మాకు అవన్నీ చూసే ఉద్దేశం లేదు. మీలో కుతూహలాన్ని రేకెత్తించడం, మన రాజ్యాంగంలోని Article fifty one A H గురించి అవగాహన కల్పించడమే మా లక్ష్యం. ఎందుకంటే మీరు మేము ఒకే సమాజంలో బతుకుతున్నాం. సమాజం బాగుంటేనే అందరం బాగుంటాం. ఇట్లాంటి దొంగ స్ట్రాటజీలకి విరుగుడుగా ప్రజాస్వామ్యంలోని తెలివైన పౌరులుగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఇలాంటి ప్రవచనకారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కేవలం వాళ్ళు చెప్పే దేవుడి కథలు మాత్రమే విని ఇంటికొచ్చి మన పని మనం చేసుకోవాలి. వెళ్లకుండా ఉంటే ఇంకా నయం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అది చాలా కష్టం. కానీ ఇంతటితో సరిపెట్టకుండా ఇలాంటి వాళ్ళకి పోస్టులు ఇచ్చి నెత్తిని కూర్చోబెడితే గడిచిన రెండు వందల సంవత్సరాల్లో చేసిన సంస్కరణలన్నీ వెనక్కిపోయి ఎవ్వారం మళ్ళా మొదటికొస్తుంది. అసలు ఈయన అపాయింట్ చేసిన లాజిక్ కానీ ఫాలో అయితే కేవలం హిందూ మత ప్రవచనాలు చెప్పే వ్యక్తిని మాత్రమే ఎంపిక చేసి ఈ పని అప్పచెప్పి క్యాబినెట్ ర్యాంక్ ఎందుకు ఇవ్వాలి? ఏం ప్రభుత్వ స్కూళ్ళల్లో మన తెలుగు సమాజంలో ఇంకో మతపు పిల్లలు లేరా? వాళ్ళకి నైతిక విలువలు అక్కర్లేదా? జకీర్ నాయక్, బ్రదర్ అనిల్ కుమార్ లాంటి వాళ్ళని కూడా ఎంపిక చేసి వాళ్ళకు కూడా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి వాళ్ళ చేత కూడా నైతిక విలువలు నేర్పించండి. ప్రభుత్వ బడులకు వెళ్ళే పిల్లల జనాభాలో ఈ మతపు పిల్లల సంఖ్య తక్కువేం కాదు కదా. ఏ ఆ పని ఎందుకు చేయడం లేదు? ముస్లిం పిల్లలకి, క్రిస్టియన్ పిల్లలకి రాముడి గురించి, కృష్ణుడి గురించి చెప్తే తేలిగ్గా అర్థమవుతుందా? లేదా వాళ్ళు చిన్నప్పటి నుంచి చదివే గ్రంథాల నుంచి నీతి కథలు తీసుకొని చెప్తే అప్పుడు తేలిగ్గా అర్థమవుతుందా? మీరే చెప్పండి. ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి వాళ్ళని పైకెత్తాలనే ఆలోచన ఉంటే మన దేశంలో, రాష్ట్రంలో దేవాలయాలకి కుదవలేదు కదా. ఏదో దేవాలయానికి బోర్డు మెంబర్ పదవి ఇవ్వండి, ఒక గుడికి చైర్మన్ని చేసి అక్కడ ప్రవచనాలు చెప్పడం, ఆ గుడిని అభివృద్ధి చేయడం వగైరా వగైరా అప్పచెప్పండి. వాళ్ళు హ్యాపీ, ప్రభుత్వం హ్యాపీ, మేము హ్యాపీ. ఏదేమైనా కానీ ఇట్లాంటి చర్యలన్నీ సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తాయి కానీ ముందుకు నడిపించవు. కాకపోతే అలా వెనక్కి పోవడం అనేది ఎవరో గమనించలేనంత నెమ్మదిగా జరుగుతుంది కాబట్టి చాలామందికి అర్థం కాదు. మా కన్క్లూజన్ రిమార్క్ ఏంటంటే, పిల్లల్లో నైతికత, మొరాలిటీ అనేవి ఒక వ్యక్తిని అపాయింట్ చేసి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తేనో అతనితో ప్రవచనాలు చెప్పిస్తేనో రావు. ప్రతి స్కూల్లో, ప్రతి క్లాసులో, ప్రతి టీచరు ఒక నైతిక మార్గదర్శిలాగా ఉండి మంచేదో చెడేదో ఎప్పుడూ చెప్తూనే ఉండాలి. మార్పు పిల్లల్లో మెల్లగా అదే వస్తుంది. మేము వెళ్ళిన చాలా స్కూళ్ళల్లో పిల్లలతో ప్రేమగా మాట్లాడే ఉపాధ్యాయుల్ని తక్కువ మందిని చూసాం. అరవడం, కసరడం, బెత్తంతో కొట్టడం, భయపెట్టడం, వీటన్నిటితోనే వాళ్ళ స్కూల్ రోజులు గడిచిపోతున్నాయి. అసలు అలా మీరు ఎందుకు చేస్తున్నారనంటే ఈ పిల్లలు ఎలా చెప్తేనే మాట వింటారని ఒక డైలాగ్ కూడా కొడుతున్నారు. భయపెడితే భయం వస్తుందేమో కానీ మొరాలిటీ మాత్రం రాదు. కాబట్టి వ్యవస్థని కింద నుంచి చాలా జాగ్రత్తగా మార్చుకునే ప్రయత్నం చేయాలి కానీ ఈ విధంగా ప్రవచనాలు చెప్పే వాళ్ళకి పదవులు ఇచ్చి మాత్రం కాదు.